ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము షూటింగ్ పోయినాం. పొద్దున్న నుంచి మధ్యాహ్నం అయింది. మళ్ళీ అయితే లే ఇంకెట్లా మధ్యాహ్నం వరకు షూటింగ్ తీసినాము, మంచి మేత అన్నాడు. సరే లేలే, నీకు ఒక చోట రీసెంట్గా ఒకటి కొత్తది అయితే పెట్టినారు, అక్కడికి వెళ్దాము అండ్ టేస్ట్ ఎట్లుందో చూద్దామని అనుకున్నాము. ఫ్రెండ్స్, అండ్ మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఇది ఎక్కడంటే గవర్నమెంట్ హాస్పిటల్కి ఎదురుగా అండ్ కొత్తగా ఒకటి హోటల్ అయితే పడింది అనమాట. దాని పేరు వచ్చేసి కుమారి హోటల్స్. ఓకే, హోమ్ ఫుడ్స్ అని మామూలు ఇంట్లో తీసుకొని వచ్చి ఇక్కడ మనకి న్యాచురాలిటీగా వడ్డీ పెడతారనమాట. అండ్ నాతో పాటు మీరు వచ్చేయండి. Let's come.
Friends, చూశారు కదా, ఇప్పుడు మన ఉరవకొండలో పెద్ద ఆసుపత్రి ఎదురుగా Kumari home foods, Kumari home foods, Kumari home foods. Friends, మరి ఆలస్యం ఎందుకు, మా బారగాడు అయితే ఫస్ట్ ఒక బిర్యానీ అయితే తీసేసుకొని కుమ్మడం మొదలు పెట్టేశాడు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ అదేవిధంగా liver curry, mutton curry and బోటీ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రాగి ముద్ద బోటీ అన్నటువంటిది వీళ్ళు స్పెషల్ అనమాట. మన రాయలసీమలో ఫేమస్ డిష్. అండ్ రాగి ముద్ద కానీ, చికెన్ కానీ, బోటీ కానీ, రాగి ముద్దలో ఎనీ కాంబినేషన్ సూపర్గా ఉంటాయి. మరి అయితే కుమారి హోమ్ ఫుడ్స్లో మన రాయలసీమ ప్రత్యేకమైన వంటలు కూడా మీరైతే చూడేసవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ వైట్ రైస్, అన్నము, పప్పు, జీరా రైసు, కుష్కా అని చాలా ఐటమ్స్ అయితే దొరుకుతాయి. నాకైతే టేస్ట్ అయితే బాగా నచ్చింది అనమాట. అందుకే మా టీం అంతా తీసుకెళ్ళి ఒకసారి సరదాగా బయట తిందాం అనుకున్నప్పుడు నేనైతే కుమారి హోమ్ ఫుడ్స్కి అయితే వెళ్ళాను. అండ్ మా టీం అందరూ కూడా ఫుల్గా భోంచేశారు. చాలా చక్కగా ఉన్నాయన్నమాట వంటలు అన్నటువంటి.
చూశారు కదా, ఈరోజు అయితే మేము అండ్ కుమారి హోమ్ ఫుడ్స్ లో రాగి ముద్ద చికెన్ ఎలా ఉంది?
నేనైతే జీరా రైస్, చికెన్ కర్రీ కాంబినేషన్ తింటున్నాను. చికెన్లో రెండు ఐటమ్స్, లివర్ ఫ్రై కూడా సూపర్.
బాగున్నానా? రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద చికెన్
రండి, మీరు టేస్ట్ చేయండి.
రాగి ముద్ద, liver fry, Rayalaseema
fry.
Liver curry.
Liver curry స్పెషల్గా బ్రహ్మాండంగా ఉంది.
చాలా రుచిగా ఉంది బిర్యానీ ఇక్కడ. బా, రైస్ అయితే ఇంకా బాగుంది, రుచిగా ఉంది రైస్. బా, A1 ఎక్కడా లేదు మన ఉరవకొండ మండలంలో, ఇక్కడే వచ్చి తినొచ్చు, అంత టేస్ట్గా ఉంది ఇది.
ఫ్రెండ్స్ చూసారు కదా, అండ్ రాగి ముద్ద చికెన్ చెరవ. నాకు తెలిసి అయితే హైదరాబాద్లో కుమారి అంటే ఎంత ఫేమస్, మన ఉరవకొండలో ఇప్పుడు కుమారి హోమ్ ఫుడ్స్ అని పెట్టినారు. మేలగా ఉంది రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద చికెన్ సూపర్. ఈ అడ్రస్ ఎక్కడో కాదు ఫ్రెండ్స్, మన ఉరవకొండలో పెద్ద ఆసుపత్రికి ఎదురుగా కుమారి హోమ్ ఫుడ్స్ ఉంటుంది. అందరూ విజిట్ చేయండి. అండ్ ధర తక్కువ, రుచి ఎక్కువ. ఏనా?
బా, చాలా బాగుంటుంది. రవాణా రావాలా బిర్యానీ తినేక, త్వరగా రావాలా.
Thank you, thank you so much.
Friends, అదేవిధంగా మీకు వివిధ శుభకార్యాలకు కానీ ఫంక్షన్లకు కానీ వీళ్ళు ఫుడ్ అన్నటువంటి క్యాటరింగ్ కూడా చేసే అవకాశం అయితే ఉంది. మీకు పైన నెంబర్ ఇస్తున్నాం కదా, ఆ నెంబర్కి అయితే ట్రై చేయండి. అండ్ ఉరవకొండలో పెద్ద ఆసుపత్రికి ఎదురుగా ఉంటుంది కుమారి హోమ్ ఫుడ్స్.